పోతబోలు అంటేనే మాకు తెలుగుదేశం పార్టీకి ఒక కేశవన్నరా ఒక కంచుకోట. అటువంటి హరిజనవాడలో ఈరోజు ఈ గొప్ప కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడ నా సోదర సమానులైన అన్నదమ్ములందరూ, అక్క చెల్లెళ్ళందరూ, అదేవిధంగా మా పార్టీకి సంబంధించిన మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఏదైతే హామీ ఇచ్చామో ఎన్నికల మునుపు, ఇదే ఎన్నికల మునుపు ఇక్కడికి వచ్చి మేము కూడా ఆ రోజు పాలు పంచుకున్నాం. ఏదైతే హామీ ఇచ్చామో హామీకి కట్టుబడి ఈరోజు కోదండ రామాలయంకు అమౌంట్ కూడా శాంక్షన్ చేసుకురావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చిరకాల కోరిక మనందరిది మదనపల్లిని జిల్లా చేయాలని, అటువంటి జిల్లాను నిన్న మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు నారా లోకేష్ గారికి జిల్లా చేసినందుకు మనందరము ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు జిల్లా ఏ విధంగా మనకి లేదో, కానీ జిల్లా వస్తే మనందరికీ కూడా అన్ని పార్టీల కూడా, ఎందుకంటే జిల్లా వస్తే అభివృద్ధి జరుగుతుంది, ఒక పక్క కంపెనీలు వస్తాయి, ఒక పక్క నిరుద్యోగులు అంతా చాలా మంది ఉన్నారు. కాబట్టి అందరూ హర్షించదగ్గ విషయం అని తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో ఈ గుడికి నా వంతు కూడా ఎప్పుడు నేను ముందుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటే, ఎందుకంటే మదనపల్లిలో ఇంకా ఎన్నో గుళ్ళు కూడా చాలా పరిస్థితులు కారణంగా కొన్ని మూసివేయబడ్డాయి, కొన్ని నడపలేని స్థితిలో ఉన్నారు. అవన్నీ కూడా త్వరలోనే కాని వెంకటేష్ మేమందరం పోయి కూడా సుధాకర్ రమణన్న అందరం కొన్ని గుళ్ళకు ఖచ్చితంగా కూడా, ఎందుకంటే గుడి కడతానే సరిపోదు, ఎందుకంటే దాని నిర్మాణంతో పాటు రోజు ద్వీపం వెలిగితేనే గుడి కానీ పల్లె కానీ కాన్స్టిట్యున్సీ కానీ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుంటుంది. కాబట్టి ఎప్పటికీ మీకు ఒక తమ్ముళ్లాగా ఒక బిడ్డగా ఎప్పటికీ ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా వంతు ఎప్పుడు ఏ సహకారం వచ్చినా నేను ఖచ్చితంగా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్.